గడ్డ మీద ఉన్నారు.
సాధించి.
నీళ్ళు ఎల్లబట్టి మళ్ళా లోపలంతా సమానం చేసి మళ్ళీ వేసిన అంతే.
మూడు సార్లు నాని.
మూడు సార్లు నాన్నే.
మీ బాధలు చెప్పురావా విలేకరు సాబు.
నానుడు ఆ సాముడిగా మునుగుడేమైనా మాకు.
మూడు సార్లు నానిందా? ఒక 5 నిమిషాలు కూర్చో.
మీకే కదా
కానీ అయితే బస్తాలు అంటే అటాయించాను.
ఇక రారా.
అవా నేనెక్క ఆడతారు మీరు.
చూస్తలేము.
అయ్యా మరి ఇప్పుడు ఇవి వడ్లు సీఎం కూడా చూస్తాడు కదా, ఇట్లా వర్షం పడ్డది, అకాల వర్షం పడ్డది, వడ్లు
ఎక్కడ ఏం జరిగింది అనేది అన్ని చూడనే పడుతుంది. ఆవు.
సరే పోతుంది కదా చూపెట్టాను అంతా.
నానిందని. మరి
మనకు మనకు మన కొరకు చేస్తాడా, ఎట్లా నష్టమా లాభమా, ఇది మనకి ఏందని.
వారి. నానిందా బాగానే?
11 గంటలకు పడ్డ వానకు మొన్న నాన్నాయి, మళ్ళీ నిన్న పడ్డది, నిన్న నాన్నాయి, మళ్ళీ ఇలా మధ్యాహ్నం వచ్చింది, మొత్తం వరదలు అయినాయి, అన్ని వడ్లన్నీ నాన్నాయి, మొలకలు వచ్చినాయి.
దా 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 దా.
ఇక మాకు ఏం చేస్తారో న్యాయము ఏందో ఇక అది ఎవరు మార్కెట్ వాళ్ళు ఏం చెప్తారో చూడాలి.
కొనాలే వడ్లను అంతే. ఇక నేర్పుడు అయితే కుదరదు. ఇక నేర్పుడు అయితే అసలే కుదరదు. నేర్పి మేము అట్లా ఈ సగం నేర్పే వరకే బాగానే అవుతాయి.
మళ్ళీ వాన వస్తుంది, అవి ఎండుతలేవు,
ఈ సగం నాణ్యే, మళ్ళా సగం నాణ్యం అవుతాయి. ఈ వెండు లేదా వెండు లేదు. ఇలా తీసి తరల పోసినామా, తరల పోసి మళ్ళీ దగ్గర అందామన్న వరకే మళ్ళా మళ్ళీ ఇదే పని మాకు.
మళ్ళీ వాన
ఈ వారం రోజులు ఇదే పని అయితే ఎట్లా? వారం.
వారం వారం అయింది. హుస్నాబాదే.